పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తిని నొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తిని నొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా. పరిశుద్ధాత్మ దేవుడా, ఓ పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధతను ఈయువా. తన శక్తితో మనలను బలపరిచిపోతూ ఉన్నాడు. ఇదిగో గొప్ప అవకాశము ప్రియబిడ్డ, ప్రార్థన చేయండి. పవిత్ర ఆత్మ దేవుడి యొక్క శక్తి, ఆయన యొక్క ఆదరణ, ఆయన యొక్క బలము, ఆయన యొక్క యుక్తి, ఆయన యొక్క డాలు ఏమీ లేకపోతే మనమేమీ చేయజాలలేము ప్రియబిడ్డ. ఇదిగో పరిశుద్ధాత్మ శక్తితో మనలను బలపరచమని, పరిశుద్ధాత్మ అయినటువంటి బలముతో మనలను దృఢపరచమని, మనలో దాగి ఉన్నటువంటి ప్రతి గాయాన్ని మాన్పించమని, మన కుటుంబాలు ఆధ్యాత్మికముగా ఎదగకుండా చేస్తున్నటువంటి దుష్ట శక్తులను పటాపంచలను చేయమని ఆ పవిత్రాత్మ అయినటువంటి దేవుడిని మరొకసారి ఆయనను ప్రార్థన చేద్దాం.
నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ ఆత్మశక్తిని నాకు సగుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా.